హలో హాయ్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ మీ ఈ వ్లాగ్ వచ్చేసి సాటర్డే వ్లాగ్ అనమాట. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఉంటుంది. వ్లాగ్ చాలా బాగుంటుంది. అండ్ వ్లాగ్ చూసిన వాళ్ళు ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. అండ్ కొత్త వాళ్ళు వచ్చి చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ అనేది ఆన్లో పెట్టుకోండి. అన్ని వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తుంటాయి, ఓకేనా? ఈ వ్లాగు ఏంటంటే మార్నింగ్ స్టార్ట్ అయిందనమాట. ఇగో వాళ్ళకి లంచ్ బాక్స్ల కోసం వచ్చేసి రైస్ పెట్టేశాను. సో ఆ తర్వాత ఇంక ఇప్పుడు ఆ టిఫిన్ సెక్షన్ ఏం లేదనమాట. ఈరోజు టిఫిన్ చేయట్లేదు, వద్దన్నారు మా వాళ్ళు. అండ్ పిల్లలకు పాలు ఇస్తే సరిపోతుంది అని చెప్పేసి పాలు అయితే వేడి చేస్తున్నాను అనమాట. సో ఎందుకంటే అంతకు ముందు రోజు చికెన్ తెచ్చున్నాం. సో ఇంకా చికెను ఉన్నదనమాట లంచ్ బాక్స్లోకి. సో అందుకని చెప్పేసి వీళ్ళు ఇంకా మాకు ఏమొద్దు, టిఫిన్ ఏమొద్దు, కర్రీ కూడా ఏమొద్దు అన్నారనమాట. సో ఒక పని అయితే తప్పిందిలే అనుకున్నాను. వీళ్ళకి మాత్రం బిస్కెట్లు పాలు ఇద్దామని చెప్పేసి పాలు అయితే వేడి చేస్తున్నా. అండ్ మా వారికి కొంచెం రైసే ఎక్కువ వండేసిన అనమాట. ఆల్రెడీ చికెన్ కర్రీ ఉంది కదా, సో కొంచెం తినేసి మళ్ళీ బాక్స్లో కూడా ఉంటుంది, చాలా మిగిలింది. సో అది తీసుకెళ్తా అన్నారనమాట. సో అందుకని చెప్పేసి ఈరోజు అయితే సగం పని నాకు తప్పింది. సో ఇంక పాలు అయితే వేడయినాయి, పిల్లలకు పోసిస్తున్నా అనమాట. ఏంటో అండి, కిచెన్లో మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా ఆఫ్టర్నూన్ అయినా ఎప్పుడైనా కానీ కిచెన్లో విపరీతమైన ఉక్కపోస్తుందన్నమాట. సో అక్కడ అటువైపు డోర్ ఉంది కిచెన్ సైడు, కానీ అది తీస్తే ఇది స్టవ్ ఆగిపోతుంది అనమాట. సో అందుకని చెప్పేసి అది తీయకుండా వంట చేస్తే ఇక మనుషుల మనుషులా లాగుండదు, విపరీతమైన చెమట వస్తుంటుంది, అసలు ఉండలేం. సో ఇంక వీళ్ళకి లంచ్ బాక్సులు అయితే రెడీ చేస్తున్నాను అనమాట. సో ఇంకా ఆ తర్వాత ఇంకా వర్క్ ఉంటుందండి. ఎంత వర్క్ అంటే అంత వర్క్. ఇద్దరికి జుట్లు వేయాలి కదా, సతాయిస్తారనమాట. వాళ్ళు సతాయిచ్చుడు పక్కన పెడితే మా ఆయన ఎక్కువ సతాయిస్తాడనమాట. సో అన్నీ కూడా తీసుకొచ్చి చేతికి ఇవ్వాలన్నమాట. ఆ టిఫిను అన్నీ కూడా ఇక టిఫిన్ ఇంట్లో ఉండి కేకలు ఇస్తూ ఉంటారు, టిఫిన్ తీసుకురా.
సో నిజంగా మార్నింగ్ టైంలో విసిగిస్తే అంత విసిగిస్తే ఎంత కోపం వస్తుందో అంత కోపం వస్తుంది అనమాట నాకు.
బాక్సులు తీసుకురా, మళ్ళీ బాక్స్.
ఒక్క గంటే 1 hour 1.5 hour మాత్రం చాలా అంటే చాలా బిజీ బిజీగా బిజీ బిజీగా ఉంటుంది అనమాట. టెన్షన్గా కూడా ఉంటుంది. వీళ్ళేమో జుట్లేద్దురా జుట్లేద్దురా, ఇద్దరికి వేయాలి కదా, సో వీళ్ళే కేకలిస్తూ ఉంటారనమాట. సో ఇగో మా ఆయనకు మాత్రం అన్నీ చేతికి ఇవ్వాలి. క్యారేజ్ కట్టిన తర్వాత కూడా మళ్ళీ అది ఆయన వెళ్ళేటప్పుడు నేనే ఇవ్వాలన్నమాట.
మొబైల్ నేను వేయాలి, అదేంటి హెల్మెట్ నేను వేయాలి. సో ఆయన సెంటిమెంట్ ఏమో కానీ నేను బిజీగా ఉన్నప్పటికీ చాలా కోపం వస్తుంది అనమాట నాకు, విసుక్కుంటూ ఉంటాను నేనే ఎక్కువ. సో ఇంకా తను ఇంక వెళ్తున్నారనమాట. తను వెళ్ళిన తర్వాత ఇంకేముంటుంది నాకు, వాళ్ళు జుట్లేసి పంపించిన తర్వాత ఇంకా ఇల్లు క్లీనింగ్, పూజ అవి ఉంటాయి అన్నమాట. సో అప్పుడు వీడియో అయితే షూట్ చేయలేను నేను, ఎందుకంటే ఇంకా వీడియో తీసే వాళ్ళు ఉండరు, ఆ వీడియో ఆపను పెట్టను అవన్నీ సెట్ చేసుకోవడం ఇంకా అదే పెద్ద పనిలాగా అనిపిస్తుంది అనమాట నాకు. సో ఇంకా ఆ తర్వాత వీడియోస్ ఎక్కువ తీయను నేను. సో ఇంక వెళ్తూ ఉన్నారనమాట. ఆల్రెడీ ఇక మా పిల్లలు టిఫిన్ తింటూ ఉన్నారు. సో ఇక వాళ్ళ పనిలోకి వెళ్ళాలి. సో నిజంగా అండి ఎంత అంటే హాస్టల్లో పిల్లలు ఉంటే మదర్కి మాత్రం చాలా రిలీఫ్ ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా రిలీఫ్ ఉంటుంది. ఎందుకంటే మనం ఏదైనా వర్క్ చేసుకోవాలన్నా కానీ ఫ్రీ టైం ఉంటుంది, మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళాలన్నా కానీ ఫ్రీగా ఉంటాం, అండ్ ఎర్లీగా అయిపోతుంది. మనం ఏదో ఒకటి వేసుకొని తిన్నా కానీ వెళ్ళిపోతుంది అనమాట. ఇక ఇంట్లో పిల్లలు ఉంటే ఇక వాళ్ళ కోసం అన్నీ కూడా మనం సర్దుకోవాలన్నట్టు. ఇంకా ఏంటంటే ఫుడ్ కానుండి ఇక మనం వర్క్ను కూడా మనం పక్కన పెట్టేయాల్సి వస్తుంది అనమాట. సో ఇప్పుడు నా సిచ్యువేషన్ కూడా అట్లనే ఉంది. సో ఎటన్నా వెళ్దామన్నా కానీ ఒక్క రోజు రెండు రోజులు ఏమైనా పని మీద బయటికి వెళ్దామన్నా కానీ సో నేను వచ్చేసరికి అట్లనే ఉంటాయి అన్నమాట. ఎక్కడ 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 ఉంటాయి. సో అది పరిస్థితి. సో ఇంకా వీళ్ళకి జుట్లు వేయాలన్నమాట. జుట్లు వేసిన తర్వాత ఇంకా మళ్ళీ నా వర్క్ స్టార్ట్ అవుతుంది. మా ఇల్లు ఏంటంటే కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి దీని క్లీనింగే నాకు చాలా ఇసుకొస్తుంది అనమాట. ఊడ్చుడు తూడ్చుడు ఇదే 1-1.5 అవర్ పడుతుంది అనమాట. సో మళ్ళీ పూజ, ఇంకా ఈ పనులన్నీ కంప్లీట్ అయ్యేసరిపోయి ఇక వీళ్ళు 8:45కి అట్లా వెళ్తారనమాట. 8:40 ఇంకా ఒక పావు గంట అట్లా నేను టైం తీసుకుంటాను ఆ టీ అవి పెట్టుకొని తాగడం. ఇంకా ఆ తర్వాత మొత్తం కూడా ఇంకా వర్క్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇల్లు క్లీనింగ్ వర్క్ అంతా, పూజ. ఇంకా నేను వీడియో షూట్ చేస్తే ఏమవుతుందంటే అయ్యే పని కాదనమాట. ఇంకా వీడియో పని మీద అన్ని పనులు కూడా లేట్ అయిపోతాయి. అందుకని అప్పుడప్పుడు వీడియోస్ అయితే పక్కన పెట్టేస్తాను అనమాట, long videos. And short videos అయితే ఇక ఏ పని చేస్తున్నా కానీ షార్ట్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూనే ఉంటాను. సో అన్నట్టు ఆ శారీ కలెక్షన్ ఉంటుందండి మన ఛానల్లో, మంచి మంచి శారీస్ అయితే నేను తెప్పిస్తాను అనమాట. రీజనబుల్, వెరీ రీజనబుల్ ప్రైజ్లో నేనైతే మీకు ఇస్తాను అనమాట. సో ఏంటంటే క్లాత్ ఇప్పుడు నేను కట్టుకున్నాను అనమాట ఈ శారీ. సో దీని కాస్ట్ వచ్చేసి 599 రూపీస్ విత్ బ్లౌజు, రిచ్ పళ్ళుతో వస్తుంది అనమాట. ఎంత అంటే అంత బాగుంది ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది అనమాట. ఈ బ్లౌజ్ వచ్చేసి నా దగ్గర ఉన్న బ్లౌజ్ నేను అట్లా వేసుకున్నాను అనమాట. సో ఈ బార్డర్ ఉంది కదా శారీకి, ఆ బార్డర్ వస్తే హ్యాండ్స్కి మంచిగా స్టిచ్ చేయించుకుంటే ఎంత బాగుంటుందో అండి శారీ అయితే. సో దీంట్లో 6 కలర్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఓన్లీ 599, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు
వాట్సాప్ నెంబర్కి అయితే నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను. సో వాట్సాప్ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. సో ఆన్లైన్ పేమెంట్ చేస్తే ఎక్కడైనా ఫ్రీ షిప్పింగ్ వస్తుందన్నమాట. 599. నాకైతే చాలా బాగా నచ్చింది. సో శారీ అయితే ఇది పళ్ళు అనమాట. బ్లౌజ్ కూడా ఎల్లో కలరు, థిక్ ఎల్లో కలర్ వస్తుందన్నమాట. సో ఆ బ్లౌజు శారీలో వచ్చిన బ్లౌజ్ అయితే ఇంకా రిచ్గా ఉంటుంది శారీ అయితే. ఫ్యాబ్రిక్ వచ్చేసి నిజంగా చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇక్కడ ఏంటంటే నేను షార్ట్ వీడియో చేసి పోస్ట్ చేద్దాము శారీ కలెక్షన్ గురించి అని చెప్పేసి ఆ ఏసీ ఆన్ చేశాను అనమాట. ఎందుకంటే మనకి ఫ్యాన్ వేస్తే సౌండ్ వస్తుంది అనమాట, రీసౌండ్ వస్తుంది. అందుకని చెప్పేసి ఏసీ వేసి ఇంకా అది కూల్ అయిన తర్వాత సో ఇంకా వీడియో అనేది షూట్ చేసుకుంటాను అనమాట. వీడియోస్ ఏమన్నా ఉన్నా ఎడిటింగ్ చేయాలన్నా వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా నేను ఏసీ వేసి చేస్తాను అనమాట. ఎందుకంటే విపరీతమైన చెమట వస్తుంది, ఫ్యాన్ వేస్తే మనకి వీడియోస్ ఎడిటింగ్కి అసలు పనికిరాదనమాట. సౌండ్ వస్తూ ఉంటుంది, నాయిస్ వస్తూ ఉంటుంది అనమాట, ఫ్యాన్ నాయిస్ అండ్ వాయిస్ క్లియర్గా ఉండదు. సో ఇది ఈవినింగ్ టైంలో అనమాట. మా పిల్లలు కూడా వచ్చే టైం అయింది. సో ఏంటో వర్షం వచ్చేది లేదు పెట్టేది లేదు, కానీ ప్రతిరోజు ఈవినింగ్ మాత్రం మబ్బు అయితే పడుతుందండి, మబ్బు పడుతూ ఉందన్నమాట. సో ఇప్పుడు కూడా చాలా చల్లగా ఉంది బయట వాతావరణం. సో అదే ఆ డోర్లు అన్నీ తీసి ఉంచి అటు ఇటు తిరుగుతున్నాను అనమాట. మళ్ళీ డోర్లు తీసి మనం ఏదైనా వర్క్ చేసుకోవడానికి లేదనమాట మా ఇంట్లో. సో అట్లా చాలాసార్లు నేను దెబ్బతిన్నాను అనమాట. కోతులు వచ్చి ఇంట్లో బీభత్సం చేసి వెళ్తుంటాయి. సో ఇంకొకటి ఏంటంటే ఈరోజు దోశలకు నానబోసాను అనమాట. సో ఎక్కువ క్వాంటిటీలో దోశలకైతే పోస్తాను నేను. 1.5 కేజీకి ఎక్కువే పోస్తాను అనమాట. దాదాపు 2 కేజీస్ దాకా పోస్తా. సో అది గ్రైండర్లో పడదామని చెప్పేస్తే ఈరోజు ఏందో అండి నా బ్యాడ్లకు, నిజంగా గ్రైండర్ ఆన్ చేద్దాము అనుకునే ఆ టయానికి ఏంటంటే గ్రైండర్ ఆన్ కాలేదన్నమాట. ఏమైందో ఏమో, అది స్టక్ అయిపోయింది, అసలు ఆనే కావట్లేదన్నమాట. అండ్ మా మిక్సీ ఎక్కువ యూజ్ చేయను నేను. ఇంకా పిండికి ప్రతి దానికి కూడా గ్రైండరే యూజ్ చేస్తాను. ఇడ్లీ పిండి కానివ్వచ్చు, దోశ పిండి కానివ్వచ్చు, గారెలకి అన్నిటికీ నేను ఇంకా గ్రైండరే యూజ్ చేస్తాను అన్నమాట. సో ఇక్కడ మా ఇంటి దగ్గర ట్రైను వెళ్తూ ఉంటాయి అన్నమాట. సో రైలు మార్గం ఉంటుంది, ఒకటే సౌండ్ వస్తూ ఉంటుంది అన్నమాట. అడ్జస్ట్ అవ్వండి. సో ఇంక ఇక్కడ ఏంటంటే మిక్సీ పట్టడానికి కూడా మిక్సీ గిన్నెలు కూడా అంత బాగాలేవు. ఓన్లీ నేను చట్నీకే గిన్నెలు యూజ్ చేస్తాను అనమాట. మళ్ళీ ఇంత ఇంత క్వాంటిటీ మిక్సీ గిన్నెలో పట్టినా కానీ మిక్సీ ఎమ్మటే రిపేర్ అవుతుందండి, ఆ గిన్నెలు కూడా పాడైపోతాయి అన్నమాట. సో ఇక అందుకని చెప్పేసి ఈరోజు ఎలాగ ఏంటా అని కొంచెం అయితే నాకు టెన్షన్ ఉంది. సో ఆ తర్వాత ఏంటంటే పిల్లలు మ్యాగీ చేసుకుంటామన్నారు. మ్యాగీ చేసుకుంటామంటే ఇక మ్యాగీ నూడిల్స్ ఉన్నాయి ఫ్రిడ్జ్లో, అవి తీసిస్తున్నా అనమాట వాళ్ళకి. మా పరిస్థితి ఎలా ఉంటుందంటే ఏవి కూడా బయట పెట్టుకోవడానికి లేదు. అందరి పరిస్థితి గురించి నాకు తెలియదు కానీ మా ఇంట్లో అయితే విపరీతమైన చీమలు ఉంటాయండి, ఎర్ర చీమలు. సో అందుకని చెప్పేసి అన్ని ఫ్రిడ్జ్లోనే పెడుతుంటా నేను. సో వీడు మా పక్కన పిల్లగాడు అనమాట, హిందీ వాళ్ళు, తెలుగు వాళ్ళు గారు. సో వాడు ఇంట్లోకి వస్తే మాత్రం ఇక ముగ్గురం కూడా <laughs> ఎట్లా అంటే అట్లా అంత చేస్తాడనమాట అల్లరి వాడు. మీ ముగ్గురం చూసుకోవాలి వాడిని ఇంట్లోకి వస్తే, ఇంకేం పడేస్తాడో తెలియదు, ఏం తీస్తాడో తెలియదు. చిన్నపిల్లగాడు కదా, సో వాడికి తెలియదు, అవగాహన లేదనమాట. ట్యాపులు తిప్పుతాడు, కరెంట్ స్విచ్లు ఆపుతాడు, ఏమేమో చేస్తాడనమాట. ఒకరోజు ఏంటంటే వన్ డే మొత్తం మా ఇంట్లో కరెంట్ రాకుండా అయిపోయిందనమాట. ఇన్వర్టర్ స్విచ్ ఆపిండు. సో మేము అది గమనించుకోలేదు, ఏమైందో కరెంట్ సప్లై రావట్లేదు ఇంట్లో అది ఇది అని చెప్పేసి వన్ డే మొత్తం లేదనమాట కరెంటు. సో అట్లా చేస్తుంటాడు వీడి ఇంట్లోకి వచ్చి. సో మా పిల్లలకి బాగా అలవాటు అనమాట, దీది దీది అంటుంటాడు అనమాట, అక్క అక్క అంటుంటాడు. వీళ్ళ స్కూల్కే వెళ్తాడు వాడు కూడా. సో ఇంక అట్లా అని చెప్పేసి బాగా పరిచయం అనమాట. ఇంట్లోకి వచ్చి ఇక అంతా నాదే సామ్రాజ్యం అన్నట్టు చేస్తూ ఉంటాడు. సో ఆ ట్రైఫ్యాడ్ని పట్టుకొని అటు ఇటు ఇటు అటు, ఆ ట్రైఫ్యాడ్ అయితే ఎన్నిసార్లు పడేసిందండి, అన్నిసార్లు పడేసింది అనమాట. సో వాడు వస్తే ట్రైఫ్యాడ్ మీదనే ఉంటుంది వాని కళ్ళన్నీ. సో ఇక మేము కూడా ఏమనం అన్నమాట, చిన్నపిల్లగాడు కదా. సో ఇక అది చీకటి అయిపోయింది. మా పిల్లలేమో యూనిఫామ్స్ అవన్నీ కూడా వాషింగ్ మిషన్ వేసుకుంటూ ఉన్నారు. వాళ్ళు వచ్చి స్నానాలు చేసి ఇంకా వాషింగ్ మిషన్ ఆన్ చేసుకుంటారు అనమాట. పాలు అవి ఏమైనా స్నాక్ ఉంటే తిని, వాళ్ళ యూనిఫామ్లు వాళ్ళ బట్టలు ఏమైనా ఉంటే వాషింగ్ మిషన్ ఆన్ చేసుకొని బట్టలు ఆరేసుకుంటారు అనమాట. సో అదొక్క పని వాళ్ళు ఈ మధ్యన చేసుకుంటారు. సో ఇంక ఇక్కడ ఏంటంటే రైస్ వండేసిన, ఈవినింగ్ టైం, ఇక నైట్ డిన్నర్ టైం అన్నమాట ఇది. సో ఇంకా రైస్ వండేసిన. ఈ గ్రైండర్ గురించే నాకు టెన్షన్ అవుతూ ఉందన్నమాట. మిక్సీలో మెదుగుతుందా మెదగదా, లేదంటే ఏం చేయాలి ఇప్పటికిప్పుడు అని చెప్పేసి మా వారు చూస్తాడు. కానీ ఏమైందంటే ఒక స్క్రూ థ్రెడ్ పోయిందో ఏమో కానీ అస్సలు ఓపెన్ కావట్లేదండి. దాన్ని బలవంతంగా తీస్తే మళ్ళీ కొంచెం ఆ డ్యామేజ్ అవుతుందేమో ఆ గ్రైండర్ అని చెప్పేసి వదిలేసినాం అనమాట. స్టక్ అయిపోయినాయి రెండు నట్లయితే. సో ఇక అవి చూడాలి, ఇంకా ఖాళీ ఉన్న రోజు ట్రై చేస్తాలే అని అన్నారనమాట. సో అందుకని చెప్పేసి దాన్ని పక్కన పెట్టేసిన. మ్యాగీ నూడిల్స్ చేసుకొని ఇక అంత కంపు కంపు ఆ కిచెన్ అంతా కంపు కంపు చేసేసి ఎక్కడ ఎక్కడ వేసేసి ఇక వాళ్ళు అట్లా పోయారనమాట. సో ఇప్పుడు ఆ కిచెన్ అంతా క్లీన్ చేయాలి అండ్ గ్రైండర్ పట్టాలి. నా పని అయితే పని లాగా లేదనమాట, ఎంత పని అంటే అంత పని ఉంది.
సో ఇట్లా ఉంటుందండి. ఇంట్లో ఉంటాం ఆడవాళ్ళం అని సీపుగా అనుకుంటారు కానీ అండి, ఇంట్లో ఉంటే నిజంగా నేను చెప్తున్నా కదా, ఇంట్లో ఉండే వాళ్ళకు అన్ని టెన్షన్స్ ఎవ్వరికి ఉండవు అనమాట. అంత వర్క్ ఉంటుంది. సో బయటికి వెళ్తే ఏంటంటే ముందు బయట వర్క్ ఏమైనా చేసుకోవాలంటే చకచకా ఇంటి పనులు అయిపోతాయి ముందు, అది మెయిన్ అనమాట. ఇంటి పనులు అయిపోతుంటాయి అండ్ మన పని కంప్లీట్ చేసుకొని బయట పని కూడా చేసుకొని వస్తాం. ఈ ఇంటి దగ్గర ఉంటే ఏంటంటే చేసుకుందాంలే అన్నట్టుగా ఇంకొక పని ఇంకొక పని మనమే యాడ్ చేసుకుంటాం అనమాట కావాలని చెప్పేసి. సో నేనైతే అంతే చేసుకుంటా. సో ఇప్పుడు అయ్యే పని కాకుండా నెక్స్ట్ పని కూడా మొదలు పెడతానమాట. సో అట్లా ఇంటి దగ్గర ఉన్నా కానీ ప్రశాంతత ఉండదు. సో అట్లా చేస్తానన్నమాట నేను. ఏంటంటే పని బాగున్న రోజే ఎక్స్ట్రా పని పెట్టుకుంటాను అనమాట. పని ఎక్కువ ఉన్న రోజు బట్టలు కట్ చేసుకోవడం, అవి కుట్టుకోవడం, లేదంటే ఇల్లు క్లీనింగ్ చేసుకోవడం, ఆ పని ఇక సాయంత్రం వరకు కూడా అట్లనే పొడిగిస్తా అట్లనే పోతూ ఉంటుంది అనమాట. సో అది నా మెంటాలిటీ అయితే ఇట్లా ఉంటుంది అనమాట. పని ఉన్న రోజే ఎక్కువ పని పెట్టుకుంటాను. ఇంకా కొన్ని టీ ఉంటే టీ పెట్టుకుంటున్నాను అనమాట. బెండకాయ ఫ్రై చేస్తున్నా ఈరోజు. బెండకాయ ఫ్రై తినక చాలా డేస్ అయిపోయింది, అందుకని చెప్పేసి మా వారు బెండకాయలు తీసుకొస్తే సో అవి కోసేసి మంచిగా ఫ్రై అయితే చేస్తున్నాను. సో ఇక్కడ వాయిస్ ఎందుకు రిమూవ్ చేశానంటే కొంచెం నాయిస్ వస్తుంది, పక్క నుండి సౌండ్స్ వస్తున్నాయి అన్నమాట. సో ఏమైనా ప్రాబ్లం ఉన్నప్పుడే నేను